Hello friends, నేను మీ Padmavathi. Welcome to Sripathi Vlogs and Cooking. పండుగలు అప్పుడు కానీ లేకపోతే విడి రోజుల్లో కానీ కొబ్బరి ఎక్కువగా మిగిలిపోతే ఒకసారి ఈ విధంగా కొబ్బరితో sweet చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. తక్కువ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేయగలిగే క్విక్ రెసిపీ అండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ స్వీట్ని తింటే మనం జున్నుని కూడా మర్చిపోతాము, అంత టేస్టీగా ఉండిద్ది. ఈ కోకోనట్ పడ్డింగ్ని కానీ లేకపోతే కొబ్బరి జున్నుని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తారో మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. దీనికోసం ఇక్కడ నేను మూడు లేత కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఇక్కడ ఫ్రెష్గా ఉంటేనే మనకి జున్ను అనేది టేస్టీగా ఉండిద్ది అనమాట. ఈ విధంగా తీసుకొని వీటిని బ్రౌన్ పార్ట్ తీసేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసేసాను. ఈ విధంగా వాష్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇవి ఎంత ఉన్నాయో ఒకసారి మెజర్ చేసుకుంటే నాకు ఇక్కడ సుమారుగా రెండు కప్పుల దాకా వచ్చిందండి. ఈ కోకోనట్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉండిద్ది అండి. అలానే దీంట్లో కూడా ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది తినడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉండేలా సహాయపడుతుంది అనమాట. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండటం వలన ఏమైనా డిసీజెస్ వస్తే ఈజీగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉండిద్ది. కొంతమందిలో ఈ కోకోనట్ తినడం వల్ల ఎలర్జీస్ లాగా, స్కిన్ ర్యాషెస్ లాగా అలాంటివి వస్తాయి. అలా ఉన్న వాళ్ళు ఈ కోకోనట్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఈ విధంగా మొత్తం రెండు కప్పులు తీసుకున్న తర్వాత దీన్ని ఫస్ట్ ఒక పల్స్ ఇచ్చేసేసి ఇప్పుడు దీంట్లో నేను టూ కప్స్ దాకా వాటర్ పోసుకుంటున్నాను. ముందుగానే మనం వాటర్ పోసుకుంటే కోకోనట్ అనేది సాఫ్ట్గా గ్రైండ్ అవ్వదు. సో అందుకని ఈ విధంగా ఫస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ పోసుకొని మళ్ళీ సాఫ్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు టూ కప్స్ దాకా వాటర్ సరిపోయినాయండి. మీకు సరిపోకపోతే మళ్ళీ ఒక హాఫ్ కప్ దాకా వాటర్ పోసుకొని సాధ్యమైనంత వరకు ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అన్ని స్ట్రైనర్ పెట్టేసేసి దీన్ని ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలి. మీ దగ్గర వైట్ క్లాత్ ఉన్నా సరే దాంట్లో స్ట్రైన్ చేసుకున్నా మనకి ఈజీగా కోకోనట్ పాలు దిగిపోతాయి. దీంట్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేయకుండానే మనం ఈ విధంగా స్పూన్తో స్ట్రైన్ చేస్తే చిక్కటి కొబ్బరి పాలు మనకి చక్కగా వస్తాయండి. ఈ విధంగా మొత్తం కోకోనట్ పేస్ట్ని స్ట్రైనర్ ద్వారా చక్కగా మనం ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటే చిక్కటి పాలు వస్తాయి అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ కోకోనట్ పొడి ఉంటుంది కదండి, దీన్ని వేస్ట్ చేయకుండా మనం టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఒకటేమో డెసికేటెడ్ కోకోనట్, అంటే కొబ్బరి పొడిని కొంచెం ఫ్రై చేస్తే హీట్ చేస్తే మనకి పొడి పొడిలాగా తయారవుతుంది అనమాట. మనకి బయట షాపులో ఇదే అమ్ముతారు. అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకపోతే దీన్ని కొబ్బరి లడ్డులా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రెండు రకాలుగా మనం ఏదైనా చేసుకోవచ్చు. దీన్ని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో మనం ఎటువంటి వాటర్ కలపట్లేదు కాబట్టి. ఈ కొబ్బరి పొడిలో మిల్క్ కంటెంట్ అనేది కొంచెమైనా ఉంటుంది. అప్పుడు మనం లడ్డూగానే చేసుకోవచ్చు, ఫ్రై చేసి కొబ్బరి పొడిలా కూడా ఇచ్చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. ఈ విధంగా ఫైనల్గా చిక్కటి కొబ్బరి పాలు వచ్చాయి. ఈ కొబ్బరి పాలు మొత్తం కాకుండా ఒక పావు వంతు బౌల్లోకి తీసేసుకొని దాంట్లో కార్న్ఫ్లోర్ కలుపుకొని మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా తీసుకొని దీంట్లో నేను త్రీ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని యూజ్ చేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ అనేది కొంచెం జల్లించుకొని తీసుకుంటే ఇంకా కొంచెం క్లియర్గా వస్తుందన్నమాట.
ఈ విధంగా త్రీ టేబుల్ స్పూన్ తీసుకొని ఉండలు కట్టకుండా బాగా స్లరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి జున్ను అనేది ఈజీగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి స్మూత్గా అయ్యేదాకా మనం మిక్స్ చేసుకొని దీన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను పొయ్యి మీద పెట్టి ఒక వన్ మినిట్ హీట్ చేసిన తర్వాత మనం రెడీగా ప్రిపేర్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ ఉంది కదండి, ఆ మిక్చర్ని స్లోగా నిదానంగా వేసుకుని అటు ఇటు మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేసేసుకుంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంది అనమాట. కాబట్టి ఈ విధంగా స్లోగా నిదానంగా మనం వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది ఈజీగా మనకి ఉండలు కట్టే ఛాన్స్ ఉండిద్దండి. కాబట్టి మంట అనేది లో ఫ్లేమ్లో ఉండాలి, ఈజీగా మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కంటిన్యూగా స్టీర్ చేస్తూ ఉండాలి. చూడండి, అప్పుడే గడ్డ కట్టేసింది కదా. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో స్వీట్కి తగ్గట్టుగా ఒక పావు కప్పు దాకా నేను షుగర్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో షుగర్ కూడా తక్కువే పట్టిద్దండి, ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరి పాలు కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి పంచదార కూడా ఎక్కువే పట్టదు అనమాట. ఇక్కడ మీకు నచ్చితే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్లేవర్ పోయిద్దని యాలకుల పొడి వేయట్లేదు అనమాట. సో ఈ విధంగా కంటిన్యూగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా సాఫ్ట్గా జెల్లీలాగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. కలపడం ఆపేస్తే మాత్రం అడుగంటే ఛాన్స్ ఉండిద్ది, మాడిపోయే ఛాన్స్ ఉండిద్ది అనమాట. థిక్నెస్ కూడా మనకి ఈ విధంగా మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా స్పూన్తో వదిలేస్తే స్లోగా జారుతూ ఉండాలి. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ బౌల్స్ తీసుకుంటున్నాను అండి. ఫస్ట్ బౌల్లో సగం వరకు మిగిలింది నెక్స్ట్ బౌల్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా బౌల్లో వేసేసుకొని దీన్ని స్పూన్తో చక్కగా ఈక్వల్గా వచ్చేంత వరకు ఈ విధంగా సమానంగా చేసుకున్న తర్వాత మిగిలింది ఇంకొక బౌల్లో వేసేసుకొని దాన్ని కూడా చక్కగా సెట్ చేసేసిన తర్వాత దీన్ని బయట ఆరిపోయేంత వరకు గాల్లో ఉంచేసి అవసరమైతే సెట్ అయ్యేంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. లేదనుకుంటే బయట పెట్టేసినా సరే ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా టూ కప్స్ని బయట గాల్లో పెట్టేసేసి ఒక వన్ టు టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈజీగా సెట్ అవుతుంది. ఈలోపు నేను ఈ విధంగా కొబ్బరి లడ్డుని ప్రిపేర్ చేశానండి. దాంట్లో పాలేమి యాడ్ చేయలేదు, జస్ట్ బెల్లం యాడ్ చేసేసి దగ్గరికి వచ్చిన తర్వాత ఈ విధంగా కొబ్బరి లడ్డుని ప్రిపేర్ చేశాను అనమాట. వన్ టు టూ అవర్స్లో చక్కగా మనకి సెట్ అయిపోతుందండి. ఇక నేను బయట పెట్టేశాను. సెట్ అయిన తర్వాత మనం ఒకసారి టచ్ చేస్తే చూడండి, ఈ విధంగా వస్తే చక్కగా బయటికి వచ్చేసిద్ది అనమాట. అలానే ఇంకొక బౌల్ కూడా ఇదే విధంగా చక్కగా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని మనం డిమోల్డ్ చేసుకుందాము. దీనికి మనం ఆయిల్ ఏమీ అవసరం లేదండి, బౌల్కి రాకపోయినా ఈజీగా వచ్చేసిద్ది అనమాట. ఒకవేళ రాకపోతే నైఫ్తో ఈజీగా తీసేసినా ఈజీగా వచ్చేసిద్ది అనమాట. సో ఈ విధంగా మనం డిమోల్డ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కోకోనట్తో sweet రెడీ అయిపోయింది. దీన్ని మనం కొబ్బరి జున్ను లేదా కోకోనట్ పడ్డింగ్ లేదా లేకపోతే కోకోనట్ జెల్లీ అని కూడా పిలుచుకోవచ్చు. ఎన్నో రకాల పేర్లైనా సరే టేస్ట్ అనేది అదే విధంగా ఉంటుంది. దీన్ని ఈ విధంగా పండగలప్పుడే కాదండి, బర్త్డే అప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని బయట కేక్ కొనే అవసరం లేకుండా కట్ చేసుకొని కూడా మనం ఎంతో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉండిద్ది. సో తప్పకుండా మీరు కూడా ఈ కొబ్బరి జున్ను ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉండిద్ది అనమాట.
తక్కువ ఇంగ్రీడియంట్స్తో అదిరిపోయే రుచితో ఈ కొబ్బరి జున్నుని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.